ఒత్తిడికి స్థాయి భేదాలు ఉండవండి. పది నిమిషాలు పాలవాడు ఆలస్యంగా వచ్చినా, పని మనిషి రావలసిన టైం కంటే ఆలస్యంగా వచ్చినా, పిల్లలు లేవాల్సిన టైం కంటే లేటుగా లేచినా ఆ ఇల్లాలు ఆదుర్దా పడిపోతుంది, ఆందోళన అయిపోతుంది, పనులు అవ్వవేమో, కొంపలు అంటుకుపోతాయేమో అని. ఆఫీసుకు బయలుదేరేటప్పుడు అనుకోకుండా ఏదైనా అడ్డంకి వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ట్రాఫిక్ జామ్ అయి ఉండొచ్చు, వర్షం పడొచ్చు, ఏ సమస్య అయినా రావచ్చు, కానీ వెళ్లాల్సిన టైంకి చేరుకోలేమో చేరుకోలేమేమో అని ఆ ఉద్యోగి ఆందోళన పడిపోతూ ఉంటాడు. ఇలాంటివెన్నో కోకొల్లలు. ఒక సంఘటనకి మన మనసు, శరీరం ఎలా స్పందిస్తుందో దాని ఫలితమే ఒత్తిడి. ఒక్కొక్కరు ఒక్కోలా తీసుకుంటారు. కొందరు ఏ చిన్న కోపం కలిగినా పక్క వాళ్ళ మీద అరిచేస్తూ, ఇంకొందరైతే పిల్లల మీద ప్రతాపం చూపిస్తూ ఉంటారు, కొట్టేస్తూ ఉంటారు. కొందరు చాలా కూల్గా ఉంటారు. అందుకే మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు పూర్వం, మీకు ఏదైనా బాగా కోపం వచ్చినప్పుడు పది నెంబర్లు లెక్క పెట్టండి, ఆ పది పూర్తయ్యేసరికి ఆ తీవ్రత తగ్గుతుంది. అప్పుడు మనం ఏదంటే అది మాట్లాడేయం. ఆ తీవ్రత తగ్గినప్పుడు, మన ఎమోషన్స్లో ఉన్న ఆ ఇంటెన్సిటీ తగ్గినప్పుడు మనం నెమ్మదిస్తాం. నెమ్మదించేటప్పుడు వచ్చే మాట ఇంకోలా ఉంటుంది. సో కొందరు ప్రతి చిన్నదానికి విపరీతంగా భావోద్వేగాలకి లోనైతే, మరికొందరు మిన్ను విరిగి మీద పడ్డా కూడా చలించరు. సో అలాంటి వాళ్ళకి బీపీ కానీ అన్నీ కూడా కంట్రోల్లో ఉండి, కంట్రోల్డ్గా ఉండి ఎంత ఆనందంగా ఉంటారో, ఎంత ఆరోగ్యంగా ఉంటారో. మరి మనం కూడా అలాగే ఉండాలి కదా. ఆందోళన లేకుండా ఆరోగ్యంగా, ఆనందంగా, ప్రశాంతంగా, స్ట్రాంగ్గా, stress ఫ్రీగా ఉండాలా వద్దా? మీరే చెప్పండి కింద కామెంట్స్లో, సరేనా?